డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోకు సంబంధించిన సబ్జెక్ట్ మాట్లాడడానికి ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. నేను ఈ సోమవారం అంటే మీకు పదిహేడవ తారీఖు మీకు బక్రీద్ బక్రీద్ నేషనల్ హాలిడే కాబట్టి నేను ఆ టైంలో చెన్నై వస్తున్నానండి. నన్ను ఎవరైనా చెన్నైలో కలవాలని అనుకుంటే ఈ నంబర్ ఇస్తాను. సో ఆ నంబర్కి ఫోన్ చేయండి, మీకు లొకేషన్ కూడా వాళ్ళు చెప్తారు. అంటే మీకు ఈ మౌంట్ రోడ్ నుంగంబాకం అంటారు చూసారా, ఆ పరిసర ప్రాంతాల్లో నేను ఉంటాను. సో ఎవరైనా మిత్రులు నన్ను కలవాలని అనుకుంటే ఈ నంబర్కి ఫోన్ చేసి సో వాళ్ళు ఇచ్చే ఆ లొకేషన్ ప్రకారము మీరు అక్కడికి వచ్చి నన్ను కలవచ్చు. సో చూడండి, నిన్న బెంగళూరులో నేను ఒక హోటల్లో బస చేసినప్పుడు ఒక మిత్రుడు ఆయన ఒక ఆర్టికల్ నాకు చూపించారు. ఇందులో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు వచ్చే నాటికి భారత్ యొక్క ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోతుంది. అంటే ఒకప్పుడు బ్రిటిష్ ఇండియా వాళ్ళు పాలించినప్పుడు ఇండియా యొక్క జీడిపిని వాళ్ళు పూర్తిగా సర్వనాశనం చేశారు. అలాంటి ఒక పరిస్థితి మళ్ళీ వస్తుంది అని చెప్పి ఒక ఎకనామిస్ట్ సో ఈయన అనాలసిస్ను నాకు చూపించి ఇది నిజమా అని చెప్పి అడిగారు. సో బ్రిటిష్ వాడు మనల్ని ఎలా పాలించాడు అనేది ఎన్నో వీడియోస్లో ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, మనం చదివేమో అర్థం చేసుకున్నాము. ప్రస్తుతము అలా లేదండి. సరే, ఇప్పుడు నేను ఒక విషయం మాట్లాడాను అనుకోండి, ఈయన ఒక ప్రో బీజేపీ ప్రో మోదీ వ్యక్తి అనుకోవచ్చు. ఒకవేళ మీరు మాట్లాడారు అనుకోండి, వీళ్ళు ఏదో బ్లైండ్గా చెప్తున్నారు అని కూడా అనుకోవచ్చు. ఇక్కడ ఒకవేళ వరల్డ్ బ్యాంకు మాట్లాడారు అనుకోండి, అప్పుడు సో ఇప్పుడు వరల్డ్ బ్యాంకు వాళ్ళు ఒక అనాలసిస్ ఇచ్చారు. దాని ప్రకారము వచ్చే మూడేళ్లలో భారత్ యొక్క పర్ఫార్మెన్స్ ఏమిటి అంటే స్టాండర్డ్గా సిక్స్ పాయింట్ సెవెన్ జీడిపి అనేది ఉంటుంది. అంటే మీకు next three years the most powerful the emerging economy ఏది అంటే ఇండియన్ ఎకానమీ. ప్రపంచమంతా కూడా టూ పాయింట్ సిక్స్ అనబడే ఒక గ్లోబల్ గ్రోత్ రేట్లో ఉన్నప్పుడు, అంటే మీరు ఒక అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ ఈ నాలుగు అతి ముఖ్యమైన మేజర్ ఎకానమీస్ వీళ్ళని తీసుకున్నారనుకోండి, వీళ్ళ గ్రోత్ రేటు కూడా టూ పాయింట్ సిక్స్ వరకే ఉంటుంది. ఇది ఎలా ఇది ఎలా అంటే ఇప్పుడు యూకే, ఫ్రాన్స్ ఏంటంటే వాళ్ళు మీకు పూర్తిగా పూర్తిగా వాళ్ళు అట్టడుక్కు వెళ్ళిపోతారండి జీడిపిలో. ఈ దేశాల గురించి అంటే యూకే అంటే మన పాలకులు వాళ్ళు పూర్తిగా వినాశనం వైపు వెళతారు అనేదే మీకు ఇక్కడ ప్రిడిక్షన్. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఈ గ్లోబల్ సినారియో సడన్గా ఇలా ఎలా మారిపోయింది అంటే మీరు ఒక్క భారతదేశమే సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ జీడిపిలో ఉంటుంది అని చెప్పి వరల్డ్ బ్యాంక్ ఎందుకు చెప్తుంది? పదే పదే వీళ్ళు ఎందుకు ఇది మాట్లాడుతున్నారు? మరి మనకన్నా అమెరికా, చైనా మీకు అడ్వాన్స్డ్ జీడిపిస్ కదా, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు అంటే దీన్ని మనం ఎలా చూడాలంటే కరోనాకి ముందు, కరోనా తరువాత. ఇప్పుడు చైనాను చూసుకున్నారనుకోండి, మనం గట్టి పోటీ ఇస్తున్నాం జీడిపిలో. చైనా వ్యాపారాన్ని టోటల్గా మనం మింగేస్తున్నాం.
ఎలా ఇది చెయ్యగలుగుతున్నాము అంటే రెండు వేల ఇరవై కాదండి, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా చైనా మీకు లాక్డౌన్లోనే ఉండింది. అంటే మీకు యాపిల్ ఫోన్స్ తయారీ చూసుకున్నారనుకోండి, ప్రపంచంలో వన్ ఆఫ్ the best అని అంటారు కదా. సో చైనాలో ఆ ఫ్యాక్టరీలో మీరు చూసారనుకోండి, టోటల్ లాక్డౌన్ అండి, ప్రొడక్షనే చేయలేకపోయారు. అలాంటప్పుడు ఎంత నష్టము మీకు. అమెరికాలో మీకు యాపిల్ కార్పొరేషన్ అంటే ఎంత పెద్ద సంస్థ, వాళ్ళు ప్రొడక్షన్ చేయలేకపోయారు అనుకోండి, ఎంతలాగా వాళ్ళు లాస్ అవుతారు. సో ఇదంతా ఏంటి, పెద్ద పెద్ద సంస్థలకు చైనా వైపు నుంచి వచ్చిన ఇబ్బంది ఏంటి, కరోనా కారణం. సో దీనినే మనము అడ్వాంటేజ్గా తీసుకున్నాం. ఇవాళ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఇక్కడ ఇండియాలో వచ్చి ఒక ప్రొడక్షన్ యూనిట్ పెట్టి ఇక్కడే వీళ్ళు ఆ ఐఫోన్లు తయారు చేస్తున్నారు. సో కరోనా అనేది ఒక బిగ్ ఫ్యాక్టర్. సో ఇదంతా ఇండియాకు అడ్వాంటేజ్ అవ్వడంతో మనము జీడిపిలో దూసుకుపోతున్నామని చెప్పి World Bank, International Monetary Fund లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి మీరు నెక్స్ట్ లెవెల్లో చూసారు అనుకోండి, మరి అమెరికా, చైనా, జపాన్ అలాగే జర్మనీ వీళ్ళు ఎదగరా, టూ పాయింట్ సిక్స్లోనే ఉండిపోతారా? ఈ ప్రశ్నకు కారణం ఏమిటంటే మన ప్రొజెక్షన్ అండి సిక్స్ పాయింట్ సెవెన్ అంటున్నారు. అక్కడ నుంచి మనము సెవెన్ పాయింట్ టూ దాకా కూడా వెళతాం జీడిపిలో. ఒక స్టేజ్లో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో భారత్ ఎయిట్ పాయింట్ ఫోర్ జీడిపిని కూడా సాధించే అవకాశము వంద శాతం ఉంది. అంటే అమెరికా వన్ పర్సెంట్ జీడిపి కూడా సాధించలేనప్పుడు భారత్ ఎయిట్ పాయింట్ ఫోర్ దాకా కూడా వెళుతుందండి. ప్రాబబిలిటీస్ ఉన్నాయి, బోల్డ్ అని అవకాశాలు ఉన్నాయని చెప్పి వరల్డ్ బ్యాంక్ వాళ్ళు చెప్తున్నారు. సో ఇది ఎలా జరుగుతుంది అంటే, ఈ దేశాలను మీరు గమనించారు అనుకోండి, వీళ్ళందరూ కూడా ఇవాళ యుద్ధాలలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, మనము లేమండి. సో ఈ పరిస్థితుల్లో మీరు చూసారనుకోండి, భారత్ని మీరు ఒక గ్లోబల్ పవర్గా చూడాలి. ఎక్స్పోర్ట్స్ అన్నారనుకోండి, ఇండియా నుంచి వచ్చే కొన్ని ఎక్స్క్లూజివ్ ఐటమ్స్ కోసము ప్రపంచమంతా వెయిట్ చేస్తూ ఉంటుంది. మన ఇన్ఫ్లుయెన్స్ అనేది ప్రపంచములో చాలా చాలా ఎక్కువ ఉంటుంది. సో రెండు వేల ఇరవై ఐదులో మన ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోతుందని చెప్పి వీళ్ళు రాస్తున్నారంటే ఈర్షతో, ఎక్కడ లేని బాధతో ఏడుస్తూ రాసే ఆర్టికల్స్. ఇది ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఈ వీడియో ఇప్పుడు నేను మాట్లాడుతున్న టైంలో మన దేశ ప్రధానమంత్రి ఇటలీలో ఉన్నారండి. ఎందుకు వెళ్ళారు? జీ సెవెన్ నేషన్స్ యొక్క సమ్మిట్ అక్కడ ఉంది. మనము జీ సెవెన్ కంట్రీ కాదు, కానీ మనల్ని స్పెషల్గా వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నారు. ఎందుకు? చైనా యొక్క ఆగడాలు, చైనా వాడిని ఎలా ఆపాలి, వాడి మీద ఎలాంటి శాంక్షన్స్ విధించాలి, సో దీనికోసము ఒక స్పెషల్ కన్సల్టేషన్ లాగా వీళ్ళు మోదీ గారిని ఇటలీ రమ్మని వీళ్ళు కోరుకున్నారు. ఇక నెక్స్ట్ లెవెల్లో చూసారనుకోండి, బ్రిక్స్ సమ్మిట్ కూడా ఉంది.
ఇందులో భారత్ యొక్క రోల్ని మీరు గమనించారు అనుకోండి, ఒక్కసారి మనము రష్యా ప్రపోజల్ని ఎస్ అని అన్నాము అనుకోండి, మీకు ఏమవుతుంది? India, Russia, China. So మీకు వీళ్ళ కరెన్సీ వీళ్ళ కరెన్సీ వచ్చిందంటే అక్కడ అమెరికా డాలర్ అనేది కుప్పకూలిపోతుంది. అంటే భారత్ ఎక్కడ ఉన్నా కూడా కొన్ని క్రిటికల్ ఫ్యాక్టర్స్ని ఈ గ్లోబల్ కంట్రీస్ గమనించాలి. అది మీరు జీ సెవెన్ అనండి, అలాగే బ్రిక్స్ అనండి, మీకు రాబోతున్న మీకు స్విట్జర్లాండ్ పీస్ సమ్మిట్, ఇక్కడ కూడా జెలెన్స్కీ ఏమంటున్నారు, మీరు రండి భారత్, నువ్వు వచ్చి రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపు, మేము ఒక టెన్ పాయింట్స్ పీస్ ఫార్ములాని పెట్టుకున్నాము, మీరు పుతిన్ గారితో మాట్లాడండి, మళ్ళీ మనల్నే అడుగుతున్నారు. అలాగే షాంఘాయ్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్ కజాఖ్స్తాన్లో జరగబోతుంది, ఇక్కడ కూడా ఇండియా యొక్క రోల్ ఏమిటి అంటే ఓవరాల్గా అమెరికా అనండి, రష్యా అనండి, యూరోప్ అనండి, అలాగే మీకు ఇజ్రాయెల్ హమాస్ యుద్ధము, ఇక్కడ కూడా ఇండియా యొక్క వైఖరి ఏమిటి, వీళ్ళు ప్రపంచాన్ని ఎలా చూస్తున్నారు, వీళ్ళ నిర్ణయాలు గ్లోబల్గా ఎలాగ ఇన్ఫ్లుయెన్స్ చేయబోతుంది, ఇంపాక్ట్ చేయబోతుందని ఈ అగ్రరాజ్యాలు అనండి, అడ్వాన్స్డ్ కంట్రీస్ అనండి, వీళ్ళందరూ గమనిస్తున్నారు. కాబట్టి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో భారత్ తీసుకోబోయే ప్రతి ఒక్క నిర్ణయం కూడా గ్లోబల్గా మీకు చాలా వరకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మన ప్రతి ఒక్క నిర్ణయం వెనుక చాలా లోతైన కారణాలు ఉంటాయి. ఎవరు మన శత్రువులు, ఎవరు మన మిత్రులు అనే దాన్ని క్లియర్ కట్గా మనం మైండ్లో పెట్టుకొని మనము మన డిసిషన్స్ తీసుకుంటాము అనేది వీళ్ళు గమనించాలి. కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇండియన్ ఎకానమీ యొక్క పనితనము చూసారనుకోండి, సిక్స్ పాయింట్ సెవెన్ పైనే ఉంటుంది, కానీ మనము తగ్గి వచ్చే అవకాశమే లేదు. దానికోసమే మన ఇన్ఫ్రా అనండి, మన ఎకనామిక్ పాలసీస్, ఫారిన్ పాలసీలో కూడా పెను మార్పులు మనం తీసుకురాబోతున్నాం. సో దీనంతా మీరు చూసారనుకోండి, ఇండియా ఎదగడమే, ఇండియా యొక్క గ్రోత్ అనేది ఇక్కడ కనిపిస్తుంది తప్ప మన యొక్క డౌన్ఫాల్ లాంటిది ఎక్కడ ఏ సందర్భంలో ఏ డిసిషన్లో కూడా మనం ఎగ్జాక్ట్గా చెప్పలేము. అలాంటి ఒక పరిస్థితి ఇవాళ ఉంది. కాబట్టి మా మిత్రుడు చూపించిన ఈ ఆర్టికల్లో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధము ఉంది అని చెప్పి నేను ఆ రైటర్ రాసిన ఆ ఆర్టికల్ మీద ఒక అనాలిసిస్ చేశాను. మరి ఇందులో మీకు ఎలాంటి విషయాలు అంటే చాలా విషయాలు మాట్లాడాం, ఇందులో మీకు అనిపించిన కొన్ని క్రిటికల్ పాయింట్స్ కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.